ఒక రోజు రెండు రోజులే కాదు కొన్ని వేల సంవత్సరాలకి సరిపడా భూమి మీదకి ముఖ్య ధర్నాన్ని తీసుకురావాలనే సంకల్పం అమ్మ మణిద్వీపం ప్రత్యక్ష దర్శనంగా జరగాలి అని మరంత ప్రత్యక్ష దర్శనం చేయడానికి కావలసినటువంటి ఉపోద్ఘాతంగా అమ్మ ఈ పారాయణ సంకల్పాన్ని మార్గశేష మాస శుక్లపక్ష పౌర్ణమి నాడు అందించిందంటే ఈ మాసం మాధవ మాసం అంటారు మాసం అని కూడా అంటారు ఈ మాసంలో శుక్ల శుక్లపక్షంలో వచ్చే పంచమి వసంత సరస్వతి పంచమి అని కూడా చెప్తూ ఉంటారు అంటే ఈ మాసం అంతా కూడా జ్ఞానమాసం ఈ మాసంలోనే అమ్మవారు ప్రచోదనం గాలించింది ఈ మాసం ఈ మాసం నుంచే దానికి కావాల్సినటువంటి ప్రణాళిక సిద్ధం చేయడానికి లోకం మొత్తానికి ప్రచారం చేయడానికి కూడా పారాయణ విధానాన్ని ఆనందిస్తుంది అంటే బాగా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే కేవలం లోకం అనే లోకాన్ని సిద్ధం చేసుకునేది చూడడానికి ఆనందించడానికి మాత్రమే కాదు దానిలో ఉన్నటువంటి జ్ఞానాన్ని తెలుసుకుని దర్శించగలిగినటువంటి ముత్యధామాన్ని చూసి అసలు నృత్యధామానికి చేరుకోవడానికి స్వార్థంగా ఉన్నందుకు మీకు ఏమీ అవసరం లేకుండా పదనాలుగు లోకాలు భూ భూమి నుంచే లోకాలు భూమి నుంచి వృద్ధలోకాలు పదనాలుగు లోకాల కన్నా ఉన్నటువంటి మహోత్కృష్టమైనటువంటి లోకాన్ని సంకల్పించుకున్నటువంటి వారు నాకు తెలిసైతే నేను చదివిన గ్రంథాల ప్రకారం ఎక్కడా లేదు కానీ అమ్మ సంకల్పం ఏమీ తెలియదు ఏమీ రాదు కానీ నేను నీకైతే సేవ చేయాలి అని అనుకున్నటువంటి దంపతులు రాణిగారు చేసినటువంటి సంఘంలో ఫస్ట్ ఇంకే నాకు ఆశ్చర్యం అనిపించింది ఎందుకు ఇది అంటే తర్వాత అమ్మాయి నాకు ప్రచోదనం చేయించింది నేనే అది చేయిస్తుంది నీకేంటి బాధ నువ్వు వెనకాల ఉండమని తీసుకొచ్చా నేను అనంది ఇక అమ్మ సంఘం ఇచ్చిన తర్వాత ఇంకేముంది యథాజా అమ్మ ఇది తిప్పితే వెళ్ళిపోతున్నాం మేము కూడా దానికి తగ్గట్టుగా మనకు తెలిసినటువంటి వాళ్ళందరికీ కూడా ఈ మణిద్వీప వందన పారాయణాన్ని ప్రచారం చేయండి దానిలో భాగంగా లోక నిర్మాణం కూడా జరుగుతోంది ఆ లోక నిర్మాణం మనం ఉండగానే మన మాంసక్షలతోనే ఆ పంతొమ్మిది ప్రాహారాలు కూడా అనువు అణువు చూసుకుంటూ మోక్షధారమైనటువంటి చింతామణి గ్రహంలోకి అడుగు పెట్టే అర్హతను కూడా అందించి అమ్మా మీ సన్నిధానం తీసుకెళ్ళిపో అని సంకల్పం చేసుకోవడం తప్ప ఇంకోటి ఏమీ లేదు ఆ పంతొమ్మిది ప్రాకారాలు ఎంత అద్భుతంగా ఉంటాయంటే చదివితే అది దర్శనం ఇప్పి అమ్మ ఒక్క ప్రాకారం దర్శనం ఇస్తే ఇప్పిస్తుంటే నాకు మాటలు లేదు అంత అద్భుతంగా ఉన్నాయి ప్రాకారాలు నిజంగా అవి దర్శనం జరిగితే ఇంకొకటి ఏదీ లేదండి ఏదైనా సరే జీవన చక్రం నడవడానికి మూడు చాలా ముఖ్యం ధనం ధాన్యం ఆరోగ్యం ఈ మూడు చాలా ముఖ్యం ఈ మూడింటిని సమతుల్యంగా తీసుకువెళ్తూ జ్ఞానం అనేటటువంటి ధారణ కూడా ధారాపంగా మనం నింపుకోగలిగితేనే మనశ్శాంతి అనేది ఉంటుంది ఈ మూడు ఉన్నంత మాత్రాన శాంతి ఉండదు శాంతి ఎక్కడ ఉంటుంది అంటే జ్ఞానం దగ్గరే ఉండదు జ్ఞానం హృదయంలో ఉంటే ఉంటుంది హృదయం జ్ఞానం అంటే అమ్మ స్వరూపమే నిర్గుణ నిరాకార సత్వమైనటువంటి నివాసిని సేనాధిపతి మంత్రిణీ దేవితో కూడుకున్నటువంటి అమ్మ నిరంతరము నిర్గుణంగా కావచ్చు సగుణంగా కావచ్చు ఎలాగైనా సరే అమ్మ మనస్సులో ఉంటే చాలు శాంతి ఖచ్చితంగా ఉంటుంది ఇంకా రోగాలు ఆర్థిక బాధలు తిట్టే ప్రాబ్లం ప్రాబ్లం ఇవన్నీ కూడా పుట్టిన మొదలు గిట్టేంత వరకు ఉండి తీరుతూనే ఉంటాయి రోగం ఉన్న వారికి ఒక బాధ రోగం లేని వారికి ఒక బాధ ఆర్థిక స్థితి వారికి ఒక బాధ ఆర్థిక లేని వారికి ఒక బాధ కానీ ప్రతి ఒక్కరిగా అమ్మ టాలెంట్ అనేది ఇచ్చింది ఇవ్వకుండా లేదు టాలెంట్ లేరు అంటే ఆయన మనిషి కానెక్ట్ అంటారు మనిషి లేనట్టే లెక్క భూమి మీద మనిషి లేడు పోయినట్టే లెక్క మనిషి ఉన్నారు అంటే ఏదో ఒక టాలెంట్ ఉంది ఆ టాలెంట్ని అమ్మ లోకాలకు ఉపయోగించడానికి ఎవరెవరికి ఎటువంటి స్ఫురణ కలిగిందో ఇలా చేస్తే ఎలా బాగుంటుంది అలా చేస్తే ఎలా పేపర్ మీద రాసి ప్రతిదీ కూడా ఎందుకంటే అమ్మ ఈ పారాయణ అనేది ఏర్పడడం కేవలం పారాయణ చేసి వదిలడానికి కాదు ఎవరెవరు ఈ లోకానికి కావలసినటువంటి నాలెడ్జ్ని ఈ కైవలజాపస్థకు అందించాలో అమ్మ చూసుకోవడానికి ఈ సంకల్పాన్ని ఆయన చేయాలని అందించారు సంకల్పం మామూలు సంకల్పం కాదు ఎవరెవరు ఏ ఏ టాలెంట్ వాళ్ళు ఉన్నారో ఆ టాలెంట్ వాళ్ళు అందరూ కనెక్ట్ అవ్వాలి ఈ లోకానికి ఉపయోగపడాలి అందుకోసమే ఈ పారాయణం దానితో పాటు ప్రతి ఒక్కరికి అందజేయాలి అనేటువంటి విషయాన్ని కోసం ఈ పారాయణ అనేది ఏర్పడ జరిగింది ఇంతకు ఇంత జనాలు మొత్తం మన భారతీయ మనం కూడా ప్రచారం అయిపోతే లోకానికి ప్రతి ఒక్కళ్ళు ఎవరికి ఏ విద్య కావాలా దశ దశ మహా విద్యలు కావాలా ఇంకా బాలా విద్య కావాలా శ్రీ విద్య కావాలా అన్నీ కూడా ఆ లోపల ఉండేటట్టుగా అమ్మ దర్శనం ఇప్పించింది కాబట్టి చెబుతున్నాడు ప్రతి ప్రాకారంలో ఏది ఏది ఎలా ఉండాలి ఏది ఏది ఎలా ఉండాలో అమ్మ చెప్తూ ఉంది దానికి తగ్గట్టుగా అన్ని విద్యలు విష్ణు విద్యలు శివ విద్యలు గణపతి విద్యలు అమ్మవారి విద్యలు అన్ని కూడా పంతొమ్మిది ప్రాకారాలలో అమ్మ దర్శనం ఇప్పించింది అంటే ఎవరికి ఏది కావాలన్నా అన్ని ప్రతిది దొరుకుతాయి ఆ దొరి దొరికేటట్టుగా అమ్మ నిర్మాణం చేస్తోంది కాబట్టి ఎవరెవరికి ఏ ఏ టాలెంట్ ఉందో ఆ టాలెంట్ మొత్తాన్ని కూడా ఒక పేపర్ మీద అందించి ప్రతి ఒక్కరికి అంటే ఇక్కడ చెప్తున్న వాళ్ళందరికీ కూడా ఇది తెలియజేస్తే ప్రతి ఒక్కరికి టాలెంట్ ఉంటుంది టాలెంట్ లేని వాళ్ళు ఎవరూ లేరు ఆ టాలెంట్ ని అమ్మా వైపుకి తిప్పడానికి మనం ప్రయత్నం చేయాలి అదొక్కటే నేను శ్రీమక సర్వే నమః ఓం ఆపాదమस्तक నవరత్న సువర్ణాభరణ ధారిణే నమః ఓం విలాసవి అఘోర ఐ